శ్రీకాకుళం జిల్లాలో అటల్ మోడీ సువర్ణ పాలన యాత్ర కార్యక్రమం శుక్రవారం ప్రారంభమైంది. ఈ కార్యక్రమానికి బీజేపీ జాతీయ నాయకుడు మాధవ్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. కేంద్ర ప్రభుత్వం అభివృద్ధి సంక్షేమ పథకాలను ప్రజలకు వివరించడమే ఈ యాత్ర ప్రధాన లక్ష్యమని నిర్వాహకులు తెలిపారు. ఈ కార్యక్రమంలో శ్రీకాకుళం జిల్లా ఎమ్మెల్యేలు మరియు బీజేపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
శ్రీకాకుళంకి విచ్చేసిన ఈ కార్యక్రమం సందర్భంగా విచ్చేసి వేదికలు అందించిన పెద్దలు, సోదరులు, రాష్ట్ర బీజేపీ పార్టీ అధ్యక్షులైన పివిఎన్ మాధవ్ గారికి, అలాగే నా సహచర ఎమ్మెల్యేలైన సీనియర్లైన కూన రవికుమార్ గారికి, గొండు శంకర్ గారికి మరియు మామిడి గోవిందరావు గారికి, తెలుగుదేశం, బీజేపీ, జనసేన జిల్లా పార్టీ అధ్యక్షులకు మరియు వేదికలు అలంకరించిన కూటమి సభ్యులకు, ఇక్కడికి విచ్చేసిన అభిమానులకు, ప్రతి ఒక్కరికి, పత్రికా విలేకరులకు అందరికీ పేరు పేరున నా నమస్కారం తెలియజేసుకుంటున్నాను. అటల్ బిహారీ వాజ్పేయి గారు పార్టీలతో సంబంధం లేకుండా మొట్టమొదటి కాంగ్రెసేతర ప్రధానమంత్రిగా, పార్టీలు సిద్ధాంతాలు ఎన్నికల్లో గెలిచేంత వరకే, గెలిచిన తర్వాత అందరితోనూ ఒక స్నేహ సంబంధ బాంధవ్యాలు కొనసాగిస్తూ, తన పరిపాలనలో ఉన్న ప్రతి ఒక్క రాష్ట్రం అభివృద్ధిని కొనసాగిస్తూ, పార్టీలకు అతీతంగా అందరి ముఖ్యమంత్రులతోని ముందుకు సాగుతూ ఒక స్నేహశీలి, ఒక సౌమ్యశీలి అయిన ప్రధానమంత్రిగా పేరుగాంచారు. రాజకీయాలతో పరిచయం లేని వారికి కూడా వాజ్పేయి గారు అనగానే సౌమ్యులు, చాలా సహృదయులు, చాలా సింపుల్గా ఉండే ఒక వ్యక్తిగానే పరిచయం. ముఖ్యంగా దేశ రాజకీయాల్లో తనకంటూ ఒక ప్రత్యేకత ఒరవడి సృష్టించుకొని, ఎంతటి సౌమ్యులో దేశం జోలికొస్తే అలాంటి సమాధానమే చెప్పగలమని పోఖ్రాన్ అణు పరీక్షల ద్వారా ప్రపంచానికి
బీజేపీ కార్యకర్తలకు, అలాగే ఇక్కడికి విచ్చేసినటువంటి ఎన్డీఏ కూటమి కార్యకర్తలకు, సభ్యులకు అందరికీ, ప్రజానీకానికి పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మన శ్రీకాకుళం గడ్డపై భారతరత్న అటల్ బిహారీ వాజ్పేయి గారి విగ్రహ ఆవిష్కరణ మరియు అటల్ మోదీ సుపరిపాలన యాత్ర నిర్వహించుకోవడం మనందరికీ గర్వకారణం. అటల్జీ గురించి మనం ఎప్పుడూ పలికిన మనకు ముందుగా గుర్తొచ్చేది స్వర్ణ చతుర్భుజి, గోల్డెన్ క్వాడ్రిలేటరల్. దాంట్లో భాగంగా మనకి కోల్కతా టు చెన్నై ఈరోజు 4 లేన్ అయ్యి మన జిల్లా అభివృద్ధి ఎంతో జరిగిందంటే అదే ముఖ్య కారణంగా మనం అందరం గుర్తుంచుకోవాల్సిన విషయం. నేడు ఈ రహదారులే దేశ ప్రగతికి బాటలు వేశారనేది ఇది సత్యము. మనం అందరం ఒకసారి గుర్తు చేసుకోవాల్సిన సమయం. ప్రధానమంత్రి ప్రధానమంత్రి గ్రామ సడక్ యోజన ద్వారా మారుమూల గ్రామాలకు ప్రధాన రహదారులకు అనుసంధానంలోకి తెచ్చిన గొప్ప దార్శనికుడు ఆయన. అటల్ సంకల్పం, మోదీ సిద్ధాంతం. అటల్జీ వేసిన పునాదులపై నేడు గౌరవనీయ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఆధునిక భారతదేశాన్ని నిర్మిస్తున్నారు. డిజిటల్ ఇండియా, ఆయుష్మాన్ భారత్ మరియు ప్రతి ఇంటికి కుళాయి, హర్ ఘర్ జల్ పేరుతో జల్ జీవన్ మిషన్ తీసుకొచ్చి ఒక దేశవ్యాప్తంగా ఒక బృహత్తరమైన పథకాలు అటల్జీ కలలుగన్న సుపరిపాలనకు నిదర్శనమని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నేడు రాష్ట్రంలో మన డబుల్ ఇంజన్ సర్కారు కేవలం అధికారం కోసం ఏర్పడింది కాదు, దెబ్బతిన్న మన రాష్ట్రాన్ని మళ్లీ పునర్నిర్మించడానికి, పేదవాడి ముఖంలో చిరునవ్వు చూపడానికి ఏర్పడింది. అటల్జీ కలలు కన్న సుపరిపాలనను మోదీ గారి అధ్యక్షతన చంద్రబాబు నాయుడు గారు మరియు పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో ఈ రాష్ట్రాన్ని స్వర్ణాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దడమే ప్రథమ లక్ష్యం. శ్రీకాకుళం అంటే
ప్రతిభని అందించినటువంటి, కనబరిచినటువంటి మహా వ్యక్తి అటల్ బిహారీ వాజ్పేయి గారు. ఆయన జీవితం భారతదేశంలో ఉన్న ప్రతి వ్యక్తికి కూడా ఒక ఆదర్శం. అటువంటి వ్యక్తి యొక్క విగ్రహాన్ని ఈరోజు పెట్టడం మన భావి తరాలకి అది మనం అతని చరిత్రను తెలియజేసి భవిష్యత్తులో ఎంతోమంది అటువంటి నాయకుల్ని తయారు చేసే విధంగా ఉంటుంది. ఒక సామాన్య వ్యక్తి భారత ప్రధానమంత్రి స్థాయికి చేరుకొని ఎన్నోసార్లు పార్లమెంట్ సభ్యునిగా, రాజ్యసభ సభ్యులుగా ఉంటూ ప్రతిపక్షంలో కానీ అధికార పక్షంలో ఉన్నా ఎప్పుడు దేశ ప్రయోజనాలకి, దేశానికి ఏది చేస్తే మంచిదవుతుందనే దాని మీదే ఆయన దృష్టి కేంద్రీకరించి జనసంఘ పార్టీని స్థాపించి, తర్వాత భారతీయ జనతా పార్టీని స్థాపించి 1996లో మొదటిసారి ప్రధానమంత్రి అయ్యే అవకాశం వస్తే కేవలం 13 రోజులు మాత్రమే ప్రధానిగా ఉండి, అందరూ అప్పుడు పెద్దలు చెప్పారంట, మీరు ఇంకొక ఓటు కానీ కొనుక్కుంటే లేదా తెచ్చుకోగలిగితే మీరు ప్రధానమంత్రిగా కొనసాగుతారంటే తిరస్కరించి అటువంటి తప్పుడు పని చేయకూడదు ప్రజాస్వామ్యంలో అని చెప్పి 13 రోజులకే రిజైన్ చేసి మళ్ళీ 98లో మళ్ళీ 13 నెలల పాటు ప్రధానమంత్రిగా ఉండి మళ్ళీ 1999లో పూర్తి మెజార్టీతో 5 సంవత్సరాల పాటు 2004 వరకు కూడా ప్రధానమంత్రిగా ఉండి సుపరిపాలన అంటే ఏటో, ప్రజాస్వామ్యంలో సుపరిపాలన అంటే ఏటో తెలియజేసినటువంటి మహోన్నతమైన వ్యక్తి అటల్ బిహారీ వాజ్పేయి గారు. ధర్మం అంటే మొదటగా గుర్తొచ్చేది శ్రీరాముడు. శ్రీరాముడి పేరు చెప్తే ధర్మం గుర్తొస్తుంది. అలాగే అటల్ బిహారీ వాజ్పేయి గారి పేరు చెప్తే ప్రజా
భారత రత్న అవార్డు గ్రహీత మాజీ ప్రధానమంత్రి అటల్ బిహారీ గారి ప్రస్థానం మన భారతదేశ రాజకీయ చరిత్రలో అపూర్వమైనటువంటి వ్యక్తిత్వం కలిగినటువంటి వ్యక్తి. అటువంటి వ్యక్తి ఈరోజు బహుశా ఈ శ్రీకాకుళం జిల్లాలో మొట్టమొదటిసారిగా అటల్ బిహారీ వాజ్పేయి గారి విగ్రహాన్ని ఆవిష్కరించేటటువంటి కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి పివిఎన్ మాధవ్ గారికి నేను మనస్ఫూర్తిగా, భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులైనటువంటి మాధవ్ గారికి నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ఎందుకంటే అటువంటి మహానుభావుడిని స్మరించుకునే